హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మన భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని యాభై ఏడవ శ్లోకం వరకు తెలుసుకున్నాము. ఈరోజు యాభై ఎనిమిది, యాభై తొమ్మిదో శ్లోకాల గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామ మంత్రాలతో మొదలు పెడదాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం యాభై ఎనిమిదవ శ్లోకం. యథా సంహరతే ఛాయం కూర్మో అంగనీవ సర్వశః ఇంద్రియానింద్రియా అర్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. దీని అర్థం ఏమిటంటే, కృష్ణ భగవాను చెప్తున్నారు అర్జునుడికి, తాబేలు తన అవయవాలను చిప్పలోనికి ముడుచుకునే రీతిగా ఇంద్రియార్థాల నుండి తన ఇంద్రియాలను వెనకకు తీసుకలిగిన వాడే పరిపూర్ణ చైతన్యముతో సుస్థిరముగా ఉన్నవాడవుతాడు. ఇది చాలా అద్భుతమైన ఉదాహరణ కృష్ణ భగవానులు అర్జునుడికి ఇస్తున్నారు, అంటే మనందరికీ కూడా. చూడు, ఎటువంటి ఉదాహరణ చూడండి ఇది. యదా సంహరతే ఛాయం కూర్మో, కూర్మ అంటే తాబేలు. మనం తాబేలు చూస్తుంటే అది అవసరమైనప్పుడు తన కాలును బయట తీస్తుంది, నాలుగు కాళ్ళని అది నడుచుకుంటూ వెళ్తుంది. అవసరం లేనప్పుడు ఆ కాళ్ళని లోపలికి స్వీకరిస్తుంది. అప్పుడు మనకు ఒక చిప్పలాగా కనపడుతుంది, అంతే. అది ఎవరైనా చూస్తే ఇదేదో చిప్ప అనుకుంటారు, కానీ అవసరం వచ్చినప్పుడు కాళ్ళు బయట వస్తాయి, అవసరం లేనప్పుడు లోపల ముడుచుకునేస్తుంది. అది ఉదాహరణ చెప్తున్నారు కృష్ణ భగవాన్ అర్జునుడికి ఇక్కడ. ఒక భక్తిగా ఉండాలనుకున్నవాడు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే వాడి యొక్క శరీరాన్ని, వాడు మనసుని, వాడు బుద్ధిని, వాళ్ళ ఇంద్రియాలను కూడా బయటికి ఉపయోగిస్తాడు. అదే ఉపయోగించే విధానం భగవంతుడు సేవ కోసమైతే వాటిని ఉపయోగిస్తాడు. అదే ఒక చెడ్డ పనుల కోసం కానీ స్వార్థపూర్వమైన పనుల కోసం అయినప్పుడు వాళ్ళని ఒక తాబేలు ఎలాగైతే వాళ్ళ తాబేలు కాళ్ళని తన లోపలకు ముడుచుకుంటుందో, ఆ భగవద్గీత జ్ఞానం ఉన్న వాళ్ళు స్వార్థపూరితమైన ఆలోచనలు, చెడు పనులు, చెడ్డ ఆలోచనలు వచ్చినప్పుడు, చెడు పనులు చేయాల్సి వచ్చినప్పుడు ఇంద్రియాలు, శరీరాన్ని, ఇంద్రియాలని, మనసుని, బుద్ధిని వాటి వైపున కే ఉపయోగించకుండా వాళ్ళు నియంత్రించుకుంటారు. ఇది చాలా మంచి ఉదాహరణ. చూడండి, తాబేలు నడుస్తూ ఉంటుంది, ఏదైనా అపాయం వచ్చిందంటే వెంటనే ముడుచుకునేస్తుంది, అపాయం లేదంటే మళ్ళీ ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. కాబట్టి ఆ ఇంద్రియ నిగ్రహ శక్తి ఉండాలి మనకు. మా ఒక మనిషికే ఆ శక్తి భగవంతుడిచ్చాడు. జంతువు నిగ్రహించుకునే శక్తి లేదు వాటికి. ఇప్పుడు ఒక పులి కానీ సింహం కానీ క్రూర మృగాలకి అవి ఆకలి వేసినప్పుడు వాటిలో దయా, కరుణ ఏమీ ఉండవు. అవి శరీరం చెప్పినట్టుగా అవి నడుచుకుంటాయి. కానీ ఒక మనిషికి విచక్షణ జ్ఞానం అనేది ఉంది. విచక్షణ జ్ఞానం అంటే మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు, ఏ విధంగా మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, మన ప్రతి ఇంద్రియాన్ని కూడా, మన చేతులు, కాళ్ళు, మన ఆలోచనలు, బుద్ధి, ప్రతి ఒక్కటి కూడా ఏ మనకు ముందుకు వెళ్ళడానికి, భక్తి మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుందా అయినప్పుడే వాటిని ఉపయోగించాలి. భక్తి మార్గంలో ఉపయోగపడట్లేదు మనకు, మన బుద్ధి దైవ బుద్ధిగా మారట్లేదు అన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇంద్రియాలను కాపాడుకోవాలి. అంతే తప్ప మనకి ఏది కనపడితే అది తినేసి, ఏది పడితే అది మాట్లాడేసి, ఏది పడితే అది చూసేసి, ఏది పడితే అది వినేసి మానవ జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకోకూడదు మనం. అదే కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు ఇక్కడ. ఆ శక్తి మన ఎలా వస్తుంది అందరూ అడగచ్చు, ఇది వినడానికి బాగానే ఉందండి, ఇప్పుడు ప్రతి ఒక్క చెడ్డవాడు, చెడ్డ పనులు చేసిన వాడు వాడు చిన్నప్పటి నుంచి చెడ్డవాడు అవ్వాల్సిన అవసరం ఏం లేదు. పరిస్థితుల దృష్ట్యా, అతనున్న సంఘటన దృష్ట్యా వాడు చెడ్డ ఆలోచనలు వాడు మనసులో పుట్టచ్చు. ఆ చెడ్డ ఆలోచనలు పుట్టినప్పుడే వాటిని నియంత్రించే శక్తి వాళ్ళలో ఉండాలి. అంతే తప్ప ఒక చెడు ఆలోచన వచ్చినప్పుడు దాన్ని కర్మరూపేణ చేసేయకూడదు. ఆ నియంత్రణ శక్తి వాడికి ఉండాలి. అది ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది, అది మనం తెలుసుకోవాలి. అది భగవంతుడి యొక్క సాంగత్యం, అదే భగవద్గీత. లేదా భగవంతుడి యొక్క నామ సాంగత్యం, అదే హరే కృష్ణ మహామంత్రం, నామ సాంగత్యం అంటాం దాన్ని. లేదా సాధువుల సాంగత్యం, ఆ భగవంతుణ్ణి ఇరవై నాలుగు గంటలు ఆయన సేవ చేసే ఒక శుద్ధ భక్తుల యొక్క సాంగత్యం ద్వారా కూడా వస్తుంది. అదే మనకు శాస్త్రంలో చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, తాయేతే సాధవ సాధ్వీ సర్వసంగ వివర్జిత సంగతేషు అతే ప్రార్థయ సంగదోషాహరాహితే. అంటే మనం ఎవరైతే భక్తిలో ముందుకు వెళ్తున్నారో, భగవంతుణ్ణి నిత్యం జీవితంగా ప్రతి ఒక్క పనిలోనూ ఆలోచనలోనూ ఆ కృష్ణ భగవాను ధ్యానంలో ఉండి ఆయన సేవ చేస్తూ ఉన్నారు, అటువంటి శుద్ధ భక్తులు ఆచార్యుల యొక్క పాదాలు మనం గట్టిగా పట్టుకోవాలి. వాళ్ళ మీద బంధం ఏర్పరచుకోవాలి, వాళ్ళతో బంధం ఉండాలి. మనకు భగవంతుణ్ణి పొందాలంటే భగవంతుణ్ణి వాళ్ళ హృదయంలో బంధించ బంధించిన భక్తుల యొక్క సాంగత్యాన్ని మనం కోరుకోవాలి. వాళ్ళతో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి వినాలి. ఆ సాంగత్య ప్రభావం వల్ల మనం కూడా ఒక తాబేలులాగా తయారవుతాం జీవితంలో. ఎప్పుడు మన కాలు ఉపయోగించాలి, ఎప్పుడు మన నారిక ఉపయోగించాలి, ఎప్పుడు మన కళ్ళు ఉపయోగించి, ప్రతి ఇంద్రియం మన బుద్ధిని ఎక్కడ కేంద్రీకరించాలి, అటువంటి నిగ్రహణ శక్తి మనకు వస్తుంది. అంతే తప్ప మన హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన తపస్సులు కానీ యోగాల యోగా ద్వారా ఆ శక్తి రాదు. అది భగవంతుడు ద్వారా, ఒక భక్తుల ద్వారా మాత్రమే ఆ శక్తి మనకు వస్తుంది. అప్పుడు ఎటువంటి చెడు ఆలోచనలు వచ్చినా అది అప్పటికప్పుడే మనం కట్ చేసేస్తాం. ఓ, ఇది మనం చేయకూడదు కదా, ఆ శక్తి మనకు వస్తుంది. ఇప్పుడు బయట ప్రపంచం ఎందుకు తప్పులు చేస్తున్నారంటే ఆ విచక్షణ జ్ఞానము, ఆ శక్తి లేకపోవడం వల్లే తెలిసే తప్పులు చేస్తున్నారు అందరూ కూడా. తప్పు చేసేవాడికి తెలియదని కాదు, తప్పు చేసేవాడికి శిక్షలు పడుతాయి అని తెలుసు వాడికి. అయినా ఆ ఇంద్రియాలకి బలహీనుడైపోతాడు, ఇంద్రియాలకి బలహీనుడైపోతాడు, వాడు మనసుకి సేవకుడైపోతాడు, బుద్ధికి సేవకుడైపోతాడు. కాబట్టి వాడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతున్నాడు. ఒక చదువుకున్న వాళ్ళైనా కానీ, చదువు రాని వాళ్ళు కానీ, మంచి ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు. చూడండి, బయట రోజు మనం చూస్తూ ఉంటే బాగా చదువుకున్న వాళ్ళు కూడా చాలా భయంకరమైన తప్పులు చేస్తున్నారు. ఎందుకది? ఆ ఈ భగవద్గీత జ్ఞానం అనేది వాళ్ళ జీవితంలో లేకపోవడం వల్ల. అంతే తప్ప మన దగ్గర పెద్ద పెద్ద డిగ్రీలున్నంత మాత్రాన ఈ జ్ఞానం వస్తుందంటే రాదు. ఇది భగవంతుడు ద్వారా, భక్తుల ద్వారా మాత్రమే వచ్చే జ్ఞానం ఇది. అట్లా మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలి. అప్పుడు మనం ఎవరికి హాని చేయం, ఎవరికి హాని చేయం. అవసరం ఉన్నప్పుడే మన శరీరాన్ని వాడుకుంటాం, అవసరం ఉన్నప్పుడే మాట్లాడుతాం, అనవసరంగా ఏది చేయం. మానవ శక్తిని, మానవ జీవితాన్ని వృధా చేసుకోం మనం. సమయం అనేది కొన్ని కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చినా మనకు టైం అనేది వెనక్కి రాదు, అది అందరికీ తెలుసు. కానీ టైంని ఎలా వేస్ట్ చేసుకుంటున్నామో చూడండి.
ఆ జంతువులకి వేరే వ్యాపకాలు ఏమి లేవు, శరీర వ్యాపకమే వాళ్ళకి కోరికలు తప్ప వేరేది ఏమి లేదు. మనిషికి అలా కాదు, శరీర కోరికలతో ఉంటాయి, మనసు కోరికలు ఉన్నాయి, బుద్ధి కోరికలు ఉన్నాయి, ఆ సమాజంలో కొన్ని స్థితి ఉండాలనుకుంటాడు, రకరకమైన కోరికలతో వాడు హృదయం అంతా నిండిపోయి ఉంది. కాబట్టి భగవంతుని తెలుసుకునే యొక్క అవకాశం తక్కువ ఉంది వాడికి కలియుగంలో. కాబట్టి ఆ భక్తుల సాంగత్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. చూడండి, అదే మనకు చెప్తున్న అర్జునుడు గొప్ప విద్య, ఆ ధనుర్విద్య తెలిసిన వాడు, అంతేకాకుండా భగవద్ జ్ఞానాన్ని బాగా అవగాహన చేసుకున్నవాడు అర్జునుడు. చూడండి, ఒక్కసారి అర్జునుడు స్వర్గలోకానికి వెళ్తాడు, ఇంద్రుడు రమ్మంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తాడు, దేవతలకు సహాయం చేస్తాడు అర్జునుడు. ఆ క్షణంలో ఊర్వశి, ఆ దేవతల్లో దేవలోకంలో ఉన్న అప్సర ఊర్వశి అర్జునుడి దగ్గరకు వస్తుంది. అర్జునుడు అందాన్ని చూసి, అర్జునుడు ఎంత అందంగా ఉన్నావయ్యా నువ్వు, నీతో నీతో కలవాలనుకుంటున్నా నేను అని కోరిక చెబుతుంది అర్జునుడికి. అర్జునుడు ఏమంటాడు చూడండి, అదే చెప్తున్నా, ఒక తాబేలులాగా మనకు ఎక్కడ ఉపయోగించాలో ఇంద్రియాలు అక్కడే ఉపయోగించాలి. అర్జునుడు వెంటనే అయ్యయ్యో లేదమ్మా, నువ్వు నాకు తల్లి సమానురాలు ఊర్వశీదేవి అంటాడు. చూడండి, ఒక ఊర్వశి కోసం ఎంతోమంది ఋషులు కూడా ఆవిడ అందాన్ని చూసి పడిపోయిన వాళ్ళు అర్జునుడు అర్జునుడు కావాలని కోరుకోని ఆవిడ అర్జునుడి దగ్గరికి వస్తే అర్జునుడు ఏమంటాడు ఆమెని? తల్లి ఊర్వశి అంటాడు. నువ్వు నా తల్లి సమానురాలు, నిన్ను కామంగా నేను చూడలేను, నన్ను క్షమించు తల్లి, నీ కోరిక తీర్చలేను అని అంటాడు. అది అర్జునుడి యొక్క భగవద్ జ్ఞానం చూడడం అలా పరీక్షించబడుతుంది మనకు. కాబట్టి ఒక తాబేలులాగా అర్జునుడు తన ఇంద్రియాలను ముడుచుకునేశాడు, ఆ విచక్షణ జ్ఞానం కోల్పోలేదు. అదే చూస్తున్న బయట చూస్తే ప్రపంచం ఎలా అని చెప్పండి, తన మన ఏమీ లింగ భేదాలు ఏమీ లేదు. బయట ప్రపంచం జంతువుల కన్నా భయంకరంగా తయారైపోయింది ఈ దైవ జ్ఞానం, భగవద్ జ్ఞానం లేకపోవడం వల్ల. ఈ జ్ఞానం ఉన్నప్పుడు ఎవరితో ఎలా ఉండాలి అట్లే ఆ విచక్షణ జ్ఞానం మనకు ఇస్తాడు భగవంతుడు. కాబట్టి భగవద్గీతని చనిపోయిన తర్వాత తెలుసుకోవడం కాదు, ప్రాణం ఉన్నప్పుడు తెలుసుకొని ఆచరిస్తేనే మీ జీవితాల్లో ఒక సంస్కారం, సదాచారం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అది మీ చేతుల్లో ఉంది, మీ జీవితం మీ చేతుల్లో ఉంది. అదే మన కృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు ఈ శ్లోకం. ఇప్పుడు మనం యాభై తొమ్మిదో శ్లోకం గురించి తెలుసుకుందాం. విషయా వినివర్తంతే నిరాహరస్య దేహినః రసవర్జం రసోపి అస్య పరం దృష్ట్వా నివర్తతే.
దీని శ్లోకం అర్థం ఏమిటంటే, దేహధారిని ఇంద్రియ భోగము నుండి నిగ్రహించిన ఇంద్రియార్థాల పట్ల రుచి నిలిచే ఉంటుంది. కానీ ఉన్నతమైన రసానుభూతి ద్వారా, భక్తి ద్వారా అటువంటి కలాపాలను విడిచి అతడు చైతన్యంలో, కృష్ణ చైతన్యంలో స్థిరుడవుతాడు. అంటే వాళ్ళు కోరికలు అంటే ఇంద్రియాలు వస్తువులన్నీ వదిలేసినా, కోరికలు నిగ్రహించుకున్నా కొన్ని కొన్ని వాసనలు వాళ్ళ బుద్ధిలో అలాగా ఉంటాయి. ఎప్పుడైతే ఆ వస్తువులు చూసినప్పుడు వెంటనే అవి మొలకెత్తుతాయి. చూడండి, కృష్ణుడు అద్భుతంగా చెప్తున్నాడు అర్జునుడికి ఇక్కడ. మనం ఏమనుకుంటాము, అరే ఇప్పుడు ఒక షుగర్ పేషెంట్ తీసుకోండి, వాడు షుగర్ తింటే, ఒకవేళ స్వీట్ తింటే వాడికి షుగర్ ఎక్కువ అవుతుంది అని నిగ్రహించుకునే ఉంటాడు. కానీ ఒక స్వీట్ చూసినప్పుడు తినాలి అని కోరిక పుడుతుంది, తినాలి, దాన్ని తినాలని కోరిక పుడుతుంది. ఇప్పుడు ఒక చిన్న ఇప్పుడు ఫోన్లో ఎక్కువ ఉండే వాళ్ళని ఒక ఫోన్ తీసి పెట్టేసేయండి, ఏదైనా ఫోన్ చూసారనుకోండి మళ్ళీ తాకాలి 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 ఆలోచనలు వస్తాయి. కాబట్టి మనం ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, మనం నిగ్రహించుకోవడంతో సరిపోదు, మళ్ళీ ఆ వస్తువులు చూసినప్పుడు మనసు లాగుతూ ఉంటుంది, దాన్ని అనుభవించాలి, దాన్ని చ ఉపయోగించుకోవాలి, దాన్ని అనుభవించాలి. మనసు ఒక గుర్రంలాగా పరిగెత్తుతూ ఉంటుంది. గుర్రానికి కళ్ళెం వేయలేదు అనుకోండి, అది ఎటు వెళుతుందో ఏ దిక్కు వెళ్తుందో ఎవరికి తెలియదు. అదేవిధంగా ఒక మనసు నిగ్రహం లేని వాళ్ళు ఒక భయంకరమైన జంతువుల కన్నా ప్రమాదకరం. వాడు ఏ విధంగా ఎప్పుడు ఏమవుతాడో తెలియదు. అదే మన కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ, కోరికలు తగ్గించుకున్నా మళ్ళీ ఒక అవకాశం దొరికినప్పుడు ఎలాగైతే ఒక సింహం ఒక జింక పిల్లను వేటాడుతుందో, ఒక అవకాశం దొరికినప్పుడు వాడు కొన్ని ఇంద్రియాలు పూర్తిగా నిగ్రహించుకోలేనప్పుడు అవకాశం దొరికినప్పుడు దాన్ని పుష్కలంగా ఉపయోగించేస్తాడు శరీరాన్ని. తప్పుడు పని కోసం ఏ పని కోసమైనా మనసు చెప్పినట్టు వినేస్తూ ఉంటాడు, మనసుకే బలహీనుడైపోతాడు, సేవకుడైపోతాడు. అలా కాదు. అది ఎందుకు జరుగుతుంది? ఒక మొక్కని మనం ఆ పైన రెక్కలు, చిన్న చిన్న కొమ్మలు, ఆకులు విరిచేస్తే మొక్క పూర్తిగా చనిపోదు. దాన్ని కాలు చేసినా మళ్ళీ వర్షపు నీరు తగిలి మళ్ళీ మొలకెత్తుతుంది. ఎందుకంటే దాని లోపల వేర్లు ఉన్నప్పుడు మొక్కని మనం ఏమీ చేయలేం. ఎంత కట్ చేసినా, మనం ఎంత కూల్ చేసినా, కాలు చేసినా వర్షం పడినప్పుడు మళ్ళీ మొలకెత్తుతుంది. కాబట్టి మన కోరికలు మామూలుగా మన కోరికలు యోగా ద్వారా, ప్రాణాయామం ద్వారా, కొంతమంది కోపం వస్తే ఒకటి రెండు మూడు నాలుగు చెప్పండి, కొంతమంది వేరే తలుచుకోండి, ఇవన్నీ కుదరవు. అది దా ఆ బలానికి ఎవరు ఆగలేరు. అందుకే దానికి ఆధ్యాత్మిక విద్య కావాలి, భగవద్ విద్య కావాలి, భగవద్ ధర్మాన్ని తెలుసుకొని ఉండాలి, దాన్ని ఆచరించాలి. దాని ద్వారా వచ్చే శక్తితో మనం దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం, లేదంటే మనం దాన్ని కంట్రోల్ చేయలేము. అదే మన కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ, ఎంత నిగ్రహించుకున్నా కంట్రోల్ చేయలేము. చూడండి, ఒక వర్షం నీరు పడినప్పుడు వేర్లు లోపల ఉన్నప్పుడు, భూమి లోపల ఉన్నప్పుడు మళ్ళీ మొలకెత్తుతుంది. మనం వేర్లతో పాటు పైకి ఇలా తీసేయాలి ఆ చెట్టుని, అప్పుడు మళ్ళీ అది నువ్వు నాటినా అది మొలకెత్తదు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ. అంతే తప్ప ఇప్పుడు భక్తి అనేది ఒక రుచి మనం తెలుసుకున్నప్పుడు ఇవన్నీ తుచ్చమైపోతాయి మనకు. ఇప్పుడు మనం పెరిగే కొందికి చిన్న చిన్నప్పుడు అందరూ బొమ్మలతో ఆడుకొని ఉంటారు, చిన్న చిన్న బొమ్మలతో మట్టి బొమ్మలతో ఆడుకుంటూ పెరుగుంటారు. అదే మీరు వయసు పెరిగిన కొద్దికి ఇప్పుడు మట్టి బొమ్మలు మీకు ఇచ్చారనుకో, ఎవరైనా ఆడుకోండి అని ఆడుకుంటారా మీరు? దాని మీద దాని మీద వ్యామోహం ఉండదు మీకు. అరే మట్టి బొమ్మలు ఏముంది, వీడియో గేమ్లు ఆడతారు ఇప్పుడు అందరూ కూడా, ఫోన్లో వీడియో గేమ్లు, ఆ గేమ్లు ఈ గేమ్లు ఆడ, అది అలవాటు అయిపోయింది ఇప్పుడు. అంటే ఏదైనా ఒక వస్తువు అది ఒక దశలో ఉన్నప్పుడే దాని మీద ఆకర్షణ, దాని మీద ప్రేమ, దాని మీద వ్యామోహం. ఆ వయసు వేరే కొందికి మన వ్యామోహం మారిపోతుంది, ఆ వస్తువు మీద ధ్యాస పోతుంది. అదేవిధంగా ఆ భగవత్ శ్రీహరి, ఆ శ్రీకృష్ణ యొక్క పాదాలు స్పర్శించిన వాడు, ఆయన నామాన్ని జపించిన వాడు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందనామం వచ్చి కృష్ణుడు రామం, నరసింహనామం, రామనామం, ఏ విష్ణు నామమైన జపం చేసేవాడు శ్రద్ధగా ఆ రుచి మరిగినప్పుడు ఈ భౌతికంగా ఉన్న రుచులన్నీ కూడా తుచ్చమైపోతాయి. తుచ్చం అంటే అంటరాని పదార్థంలాగా అయిపోతాయి అవి. వాటి మీద వ్యామోహం ఉండదు. ఎందుకంటే మనం మన మనసు ఆ కృష్ణుడి యొక్క పాదాలు మనం తాకినప్పుడు అన్నిటికి తెలియకుండానే మనకు విరక్తి వచ్చేస్తుంది. చిన్నపిల్లలు ఎలాగైతే పెద్దవాళ్ళకి ఎలాగైతే బొమ్మల మీద విరక్తి వచ్చేస్తుందో, అప్పుడు ఈ జ్ఞానంలో ఉన్నవాడికి ఈ ప్రపంచం అంతా ఒక బొమ్మలాటలా కనపడుతుంది. బొమ్మలు కొట్టుకున్నట్టే ఆస్తుల కోసం తగాదాలు, అందాల కోసం తగాదాలు, భార్యాభర్తల తగాదాలు, సమాజంలో తగాదాలు, గొడవలు అన్నీ చూస్తుంటే ఒక చిన్న బొమ్మలు కొట్టుకున్నట్టు కనిపిస్తుంది వాళ్ళకి. ఎంత అజ్ఞానంతో కొట్టుకుంటున్నారే వీళ్ళు అని ఒక జాలి కలుగుతుంది. అటువంటి జ్ఞానాన్ని మనం పొందాలి. చూడండి, మనం ఎంత నిగ్రహించుకున్నా మనం తప్పులు చేస్తాం. విశ్వామిత్రుడు చాలా గొప్ప ఋషి. చూడండి, విశ్వామిత్రుడు స్వతహాగా క్షత్రియుడు, రాజు వంశస్థుడు, రాజు. కానీ అతనికి ఒక బ్రాహ్మణులాగా ఉండాలి అని ఒక కోరిక పుడుతుంది. అందువల్ల రాజ్యాన్ని వదిలేసి విశ్వామిత్రుడు ఒక ఋషి అవ్వాలి అనే కోరికతో తపస్సు చేస్తూ ఉంటాడు. అరవై వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు విశ్వామిత్రుడు, అరవై వేల సంవత్సరాలు. ఆ తపస్సు చేసేటప్పుడు ఇంద్రుడికి ఆశ్చర్యమైపోతాడు. ఇతను విశ్వామిత్ర తపస్సు చేస్తున్నాడు, ఇతను నాకెలాగా పోటీకి వస్తాడో ఏమో అని మేనకని పంపిస్తాడు. మేనకని పంపిస్తే చూపు అనుకున్నాం కదా, ఊర్వశి మేనక వీళ్ళందరూ కూడా దేవతల దేవలోకాల్లో ఉన్న అప్సరసులు వీళ్ళు. మేనక వస్తుంది అక్కడికి. మేనక వచ్చి మేనక కాలు గజ్జలు, కాలు కట్టిన గజ్జలు ఆ శబ్దాన్ని విశ్వామిత్ర వింటాడు. తపస్సులో ఉంటాడు, అరవై వేల సంవత్సరాలు ధ్యానంలో ఉంటాడు. కానీ ఆ మేనక కాలి గజ్జల శబ్దం విని ఏందో శబ్దం వస్తుంది, ఏమిటిది అని కళ్ళు అలా చూస్తాడు. చూసి విశ్వ మేనక యొక్క అందం చూసి అందానికి పరవశించిపోయి ఆ అందంకు లోబడిపోయి అతను ధ్యానాన్ని పక్కన పెట్టేస్తాడు. వాళ్ళ యొక్క కలయిక ద్వారా పుట్టేదే శకుంతల. మనం చూసామంటే చూడండి ఇక్కడ, అంటే ఎంత గొప్ప తపస్వి అయిన విశ్వామిత్రుడే అన్నీ త్యజించి వేసి, రాజ్యాన్ని వదిలేసి, రాణుల్ని వదిలేసి, భోగాలను వదిలేసి అడవిలో తపస్సు చేస్తున్న విశ్వామిత్రుడు మేనక కాలి గజ్జల సవ్వడి విని అతనిలో కామం పుడుతుంది. చూడండి, ఇన్ని వేల సంవత్సరాలు కామం లేకుండా బతికిన విశ్వామిత్రుడు ఆ మేనక యొక్క రూపాన్ని చూసి కామం పుట్టింది. పుట్టి ఆమెని ఆమెను తాకాలి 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 అని చెప్పేసి తన తపస్సును పక్కన పెట్టేస్తాడు. ఇదే కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు ఇక్కడ మనకు. అంటే మనం కోరికలు తగ్గించుకున్నాం కదా అనుకున్నా ఆ వాసనలు, ఆ వేర్లు, ఆ వేర్లు ఎప్పుడూ హృదయంలోనే ఉన్నాయి. ఒక భక్తి ఉన్నప్పుడే, ఒక భక్తి, కృష్ణ భక్తి, కృష్ణ నామం ఎప్పుడైతే మన హృదయాన్ని తాకుతుందో, గోవింద రామ నరసింహ వామన ఆ కృష్ణ నామాలు మన హృదయం తాకినప్పుడు ఆ నామ శబ్దము మన హృదయంలో ఉన్న కామానన్నీ కూడా వేరతో పైకి తీసివేస్తుంది. కాబట్టి మనకు ఎటువంటి అందాలు కనపడినా నా ధనం నా జనం నా సుందరీ కవితాంవ జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్ భక్తిరహైతుకి త్వయి. అంటే కృష్ణ భగవాను చెప్తారు, నా ధనం నా జనం నా సుందరి, నాకు ధనము వద్దు కృష్ణ, జనం పెద్ద పెద్ద నాకు అనుచరులు వద్దు నాకు, నా జనం నా సుందరిం అందమైన స్త్రీలు నాకొద్దు, నా సుందరిం కవితామ జగదీశ కామయే. ఓ జగదీశ, ఓ కృష్ణ, నా ఒకే కోరిక ఉందయ్యా. ఆ కోరిక ఏమిటి? మమ జన్మని జన్మని ఈశ్వరే భవతాద్ భక్తిరహైతుకి త్వయి. అహైతుక భక్తి అంటే ఎటువంటి కారణాలు లేకుండా, ఎటువంటి కోరికలు లేకుండా ఒక నిస్వార్థమైన భక్తి. జన్మ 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 తర్వాత కూడా నాకు ఆ భక్తి నాకు ఎప్పుడు ఇవ్వు కృష్ణ, నాకు ధనము వద్దు, స్త్రీలు వద్దు, అనుచరులు వద్దు కృష్ణ అంటాడు. అది నిజమైన భక్తిని కోరుకోవాలి. ఆ భక్తి మనం ఆస్వాదించినప్పుడు ఒక నిజమైన తేనె, మీరు ఎప్పుడైనా నిజంగా స్వచ్ఛమైన తేనె తిన్నారనుకోండి, షాపులో దొరికే తేనె కాదు. షాపులో దొరికే తేనెలో షుగర్ వేస్తారు, అన్నీ కలిపేసి ఉంటారు, అంత కెమికల్స్ అన్నీ ఉంటాయి దాంట్లో, తీయగా ఉంటుంది, నిజమైన తేనె కాదు. అది స్వచ్ఛమైన దేశీ ఆవు పాలు తాగి ఎలా అంటే ఆవు పాలు మీగడ పెరుగు ఎంత తీయగా ఉంటుంది పెరుగు అనేది కూడా అంత కమ్మదనం ఉంటుంది. అదే మన ప్యాకెట్ పాలు ఆ ప్యాకెట్ పాలు తిన్నారు దాంట్లో ఏముంటుంది చెప్పండి. కాబట్టి ఒక నిజమైన వస్తువుని ఆస్వాదించినప్పుడు మిగతా వాటి మీద ఇంట్రెస్ట్ కా మిగతా టేస్ట్ తగ్గిపోతుంది, రుచి తగ్గిపోతుంది వాటిపైన. అదేవిధంగా మనం ఆ కృష్ణుడి యొక్క భక్తిని ఆస్వాదించినప్పుడు ఈ భౌతిక జగత్తు పైన, భౌతిక బంధాలు పైన, మనం ఉన్న బయట ఉన్న భౌత భౌతిక మనుషుల పైన, అన్నిటిపైన మనకు వ్యామోహం తగ్గిపోతుంది. ఆ రుచిని ఆస్వాదించాలి మనం. ఆ రుచిని ఎలా ఆస్వాదించాలి? ఆ కృష్ణ భగవానుడు అదే అర్జునుడికి ఎలాగైతే ఆయన అంత అద్భుతంగా వివరిస్తున్నాడో ఆ నమ్మకం, భక్తి శ్రద్ధలతో ఈ భగవద్గీత రోజు మనం విని ఆచరించి ఆ స్వామి యొక్క నామాలు జపం చేసి ఆ స్వామి ప్రసాదాలు మనం స్వీకరించి, ఆ ప్రసాదాలంటే ఏదో కొద్దిగా పులిహోర దద్దోజనం ఒకటే కాదు, మనం ఏది తిన్నా తిన్నా కూడా భగవంతు నైవేద్యం పెట్టే విధంగా ఉండాలి. దాన్ని మనం స్వీకరించాలి. ఆ దాన్ని స్వీకరించి మన మనసు నిర్మలమవుతుంది. అది మనం తెలుసుకోవాల్సిన సత్యం మానవ జీవితంలోకి. కాబట్టి మనం మాయా ప్రపంచంలోకి పరిగెత్తకుండా ఆ వైకుంఠ ప్రపంచానికి పరుగులెత్తాలి. అదే మానవ జీవితానికి భగవంతుడు ఇచ్చిన జ్ఞానం, బుద్ధి దానికోసం ఉపయోగించాలి. పక్కవాడిని ఎలా మోసం చేయాలి, ఏ విధంగా మనం ఈ విధ ఏ రూపంలో డబ్బులు, ఎప్పుడు జీవితం అంతా ధనమయం అయిపోకూడదు. ధనం కావాలి శరీర పోషణ కోసం, ధనం కావాలి ఇల్లు ఉండడానికి ఒక ఇల్లు కావాలి, దానికోసం ధనం కావాలి. అంతే తప్ప ధనమే జీవితం అయిపోకూడదు. ధనం జీవితంలో ఒక భాగం, చిన్న భాగం మాత్రమే. కానీ ఇప్పుడు చూస్తుంటే మనకు పొద్దున్న నుంచి రాత్రి వరకు జీవుడు ఆ ధన వ్యామోహంలోనే జీవితం గడిచిపోతుంది. కాబట్టి భగవంతుణ్ణి చేరుకునే సమయాన్ని మనం ఇవ్వలేకపోతున్నాం. అదే నిజమైన తపస్సు. మనకు ఎట్లో విధంగా సమయాన్ని కేటాయించాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కేటాయించి, ఇది నా కోసం, ఇది ఇది నా కోసం నేను చేసుకుంటున్నాను, ఇది ఇదే నన్ను కాపాడుతుంది మృత్యు సమయంలో, ఆ అవగాహన ఉండాలి మనకు. అప్పుడు ఆ సమయాన్ని మనం గౌరవిస్తాం, టైంని గౌరవిస్తాం. కాబట్టి తప్పులు చేయకుండా ముందుకు వెళుతాం. ఇదే మీరు గ్రహించాల్సిన విషయం ఇది. కాబట్టి మీరు ఉన్న సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. భగవద్గీత జ్ఞానాన్ని అలవర్చుకోండి. ప్రతి పది మందికి జ్ఞాన ప్రచారం చేయండి. మీ జీవితాన్ని సార్థకత చేసుకోండి. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. హరే కృష్ణ.